పదిహేనవ జాతీయ ఓటర్ల దినోత్సవాన్ని పురస్కరించుకొని నథింగ్ లైక్ ఓటింగ్ ఐ ఓట్ ఫర్ షోర్ అనే అంశంపై జిల్లా స్థాయి పోటీల్లో మార్చల జిల్లా పరిషత్ బాలికల ఉన్నత పాఠశాల విద్యార్థినీలు ప్రతిభను చాటారు నర్సరాపేటలో జరిగిన కార్యక్రమంలో పాఠశాలకు చెందిన షర్మిల అండ్ టీం అంజలిబాయ్ మాధవి భావన షాహీనా పర్వీన్ ఐశ్వర్య సమీరాలు స్కిత్ విభాగంలో ద్వితీయ స్థానం డ్రాయింగ్ విభాగంలో తృతీయ స్థానం సాధించిన షేక్ సజీదలో కలెక్టర్ అరుణబాబు చేతుల మీదుగా ప్రశంసా పత్రాలను అందుకున్నారు విద్యార్థులను డిప్యూటీ డిఈఓ యేసుబాబు ఆర్టీఓ రాజశేఖర్ తహసీల్దార్ అరుణబాబులు మండల విద్యాశాఖాధికారి అల్లి సురేష్ పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు షేక్ షకీనా నోడల్ అధికారిని ఆయిషా సుల్తానాలు అభినందించారు మాచెల్లపట్టణం పట్టణం పరిసర గ్రామాల ప్రజలకు గొప్ప శుభవార్త రాఘవేంద్ర పాలిక్లినిక్ మాచెల్లా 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 మా వద్ద ఎన్నో సంవత్సరముల అనుభవం కలిగిన ఎంఎస్ ఆర్థర్ డాక్టర్ బి వెంకటేశ్వర్లచే వైద్య సేవలు అందించబడును అత్యంత ఆధునిక వైద్య పరికరాలచే తలనొప్పి మెడ నొప్పి మోకాల నొప్పులు నడుము నొప్పి సయాటిక డిస్క్ తిమ్మిర్లు అరికాల మంటలు కండరాల నొప్పులు వెన్నుముక సమస్యలు నరాల నొప్పులు విరిగిన ఎముకలకు సర్జరీలు వెన్నుముక సర్జరీల వంటి సమస్యలకు ప్రత్యేక వైద్యం చేయబడును అంతేకాకుండా ప్రతి ఆదివారం ఉదయం పదకొండు గంటల నుండి సాయంత్రం నాలుగు గంటల వరకు డాక్టర్ శ్రీనివాసరావు ఎంఎస్ చెవి ముక్కు గొంతు తల మెడలకు శాస్త్ర చికిత్సలు అందించబడును మా వద్ద ఎండోస్కోపీ సౌకర్యం కలదు మా అడ్రస్ రాఘవేంద్ర పాలీక్లినిక్ మోహన్ రావు గారి హాస్పిటల్ ఎదురు రామాటాకిస్లై మా చెల్లా మాచెల్ల పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త రవితేజ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ రవితేజ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ రింగ్ రోడ్ సెంటర్ మాచెల్ల మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును అదే విధంగా మా వైద్యశాలలో ఎంఐసియు ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి డాక్టర్ సతీష్ డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్ళు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్ జనరల్ మెడిసిన్ జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును ఆర్థోపెడిక్స్ పాలిట్రామా ఓబిఎస్ అండ్ గైనకాలజీ పీడియాట్రిక్స్ పాతాలజీ సిటీ స్కాన్ ఎక్స్ రే ల్యాబ్లతో పాటు అంబులెన్స్ ఫార్మసీ సౌకర్యం కలదు మేనేజ్మెంట్ డాక్టర్ గోనుగుంట శ్రీకాంత్ నాప్తియాలజిస్ట్ డాక్టర్ డాక్టర్ గోనుగుంట్ల సాయి సుష్మ ఎంబీబీఎస్ గైనకాలజిస్ట్ భార్గవి హాస్పిటల్ చందమామ హాస్పిటల్ ఎదురు రమత മെഡിൻ ബി പി ഷുഗർ ജനറൽ വ്യാധുല വൈദ്യ നിപുണു ഷുഗർ